మనము పూజ దగ్గర ఆవు నెయ్యిని వాడుతూ ఉంటాం కదా, ఆవు నెయ్యి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా తెచ్చుకోము. ఈసారి నేను చెప్పినట్లు చేయండి. ఆవు నెయ్యి కొంచెం తెచ్చుకున్నా కానీ చాలా దీపాలని మనం వెలిగించుకోవచ్చు. ముందుగా అయితే ఇట్లా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఆవు నెయ్యిని వేసుకోండి. ఈ డబ్బా వచ్చేసి జస్ట్ 70 రూపీస్ 80 రూపీస్ ఆ కాస్ట్లో ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 కర్పూరం బిళ్ళల్ని వేసుకోండి. అలాగే దీంట్లో మెయిన్ వేయాల్సింది మనము క్యాండిల్, అంటే మైనం ఉంటుంది కదా వ్యాక్స్, దాన్ని వేయాలన్నమాట. ఈ క్యాండిల్ వేయటం వల్ల మనకి దీపము ఇట్లాగా నూనెలాగా కరిగిపోకుండా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే ఎక్కువ దీపాలు కూడా తయారవుతాయి. ఇట్లాగా ఒక 4 లేదు అంటే 5 క్యాండిల్స్ని తీసుకొని ఇట్లాగా ముక్కలుగా చేసేసుకోండి. ఇప్పుడు ఈ క్యాండిల్ అంతా కరగాలి కాబట్టి ఏదన్నా ఒక గిన్నె, వెడల్పాటి గిన్నెలో నీళ్ళని పెట్టుకొని ఈ గిన్నెని ఇలా పెట్టుకోండి. డబల్ బాయిల్ మెథడ్లో మనకి ఈ వ్యాక్స్ అంతా కరిగిపోవాలి. ఇప్పుడు మనము దీంట్లో వేసుకుంటాం అనమాట. అంటే ఐస్ క్రీమ్ ట్రే ఉంటుంది కదా, దాంట్లో మనం వేసుకుంటాం. అందుకే నేను ముందుగానే చూపించాను, తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను ఒత్తుని ఎర్ర ఒత్తుని తయారు చేస్తున్నానండి. అందుకోసము కుంకుమ, కొంచెం ఆవు నెయ్యి, అలాగే ఒక కర్పూరం బిళ్ళని పొడిగా చేసుకొని వేసుకోవాలి. అది మొత్తం బాగా మిక్స్ చేసుకొని మనం గుమ్మడి ఒత్తుల్ని తీసుకొని ఆ ఒత్తు దగ్గర ఇట్లాగా 2 ఫింగర్స్తో మనము ఇట్లా జస్ట్ ఒక కలర్ లాగా చేసాము అంటే ఎర్ర ఒత్తు అనేది తయారైపోతుంది. మనం దీంట్లో కర్పూరం వేసాం కాబట్టి ఒత్తు కూడా చాలా తొందరగా వెలుగుతుంది. ఇప్పుడు ఈ ఐస్ క్యూబ్ ట్రేలో ఒత్తుల్ని ముందుగానే పెట్టుకొని రెడీగా ఉంచుకోండి. ఈ లోపైతే మనకి ఈ వ్యాక్స్ అంతా కూడా కరిగిపోతుంది అనమాట. చూసారా, ఇట్లాగ మొత్తం క్లియర్గా అయిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని కట్టేసేయండి. ఇప్పుడు జాగ్రత్తగా నెమ్మదిగా చేతులకి వేడిని అంటకుండా మీరు కింద తీసుకొని పెట్టుకోండి. ఇది గుంత గరిటె లేదు అంటే ఒక గుంత స్పూనుని తీసుకొని వీటిలో వేసేసుకోండి. మనం ముందుగానే ఒత్తుల్ని పెట్టుకోవాలండి, తర్వాత పెట్టుకోవాలి అంటే కుదరదనమాట. ఇట్లాగా నిండుగా వేసుకోండి, లేదు అంటే సగం సగం వేసుకున్నా కానీ మనకి చిన్న దీపం అవుతుందన్నమాట. ఇట్లాగా ఒక అరగంట సేపు లేదు అంటే గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ ఇది తొందరగానే మనకి గడ్డలాగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఒక గంట టైం పడుతుంది, మామూలుగా అయితే ఒక 2-3 అవర్స్ పడుతుంది. చూసారా, ఒక గంట తర్వాత ఇది ఎలాగా మనకి చక్కగా వచ్చేస్తున్నాయో. అంతేనండి, ఎంతో ఈజీగా ఎర్రవోతు ఆవు నెయ్యి దీపాలని మనం తయారు చేసేసుకున్నాము. ఇంకా దీన్ని మనము పూజ దగ్గర పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. ఇవి బయట ఉన్నా కానీ మనకి ఎక్కడా కూడా మెల్ట్ అయిపోవు, అంటే కరిగిపోవు అనమాట. దీంట్లో క్యాండిల్ వేసాం కాబట్టి ఇవి ఇట్లాగే స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాయి. ఎన్ని రోజులైనా కానీ ఇది ఇలాగే ఉంటాయి అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకి మెయిన్గా కార్తీక మాసంలో దూదుల్ని అలాగే ఆవు నెయ్యిని వెతుక్కొని తెచ్చుకోవాలి అంటే కష్టం కాబట్టి సింపుల్గా ఇట్లాగా తయారు చేసుకొని ప్రమిదల్లో పెట్టుకొని దేవుడి దగ్గర వెలిగించుకుంటే చూసారా ఎంత బాగా వెలుగుతున్నాయో. మనకి ఇవి ఎక్కువసేపే వెలుగుతాయండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.
చూసారు.
కదండి, ఇట్లాగా మనము దేవుడి దగ్గర తులసి చెట్టు దగ్గర ఈ ఒత్తులను అయితే వెలిగించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.